Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. వ్యాలంటైన్స్ రోజు, వ్యాలంటైన్స్ డే రోజు మాది పెళ్లి రోజు అనమాట, ఫిబ్రవరి ఫోర్టీన్త్.
హ్యాపీ యానివర్సరీ ఇద్దరికి.
ఇంకా అవుటింగ్కి వెళ్ళాము మేము, ఒక హోటల్కి వెళ్ళాము లంచ్కి. The park hotel అని సోమాజిగూడలో ఉంటుంది, హైదరాబాద్ సోమాజిగూడలో. అక్కడికి వెళ్ళాము celebrate చేసుకోవడానికి.
Happy anniversary both of you.
చూడండి, చూపిస్తాను అక్కడంతా ఎలా ఉందని.
Happy anniversary.
Thank you. Rahul పట్టు బాగుంది కేక్ రాహుల్.
చూడండి, ఇక్కడ the park హోటల్కి వచ్చేసాము. ఇక్కడ వ్యాలెట్ పార్కింగ్, వాళ్ళే పార్క్ పార్క్ చేస్తారు కారు, మనం ఇచ్చేస్తే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి.
నమస్తే.
ఇది సెవెన్ స్టార్ హోటల్ అనమాట, సోమాజిగూడలో ఉంటుంది the park hotel.
Thank
Advance happy anniversary అన్న, హ్యాపీ యానివర్సరీ అడ్వాన్స్.
thank you. బాబా, ఎక్కడికి వచ్చినాం? The park hotel.
Fourteenth February మాది పెళ్లి రోజు. ఇంకా సెలబ్రేట్ చేసుకోవడానికని హోటల్కి వచ్చాము.
Valentine's day అని, వ్యాలంటైన్స్ డే అనేమో డెకరేషన్ చేసి
ఇక్కడ చూడండి, హోటల్లో వ్యాలంటైన్స్ డే అని బాగా డెకరేషన్ చేశారు వ్యాలంటైన్స్ డేది.
బా మనం కూడా తీసుకుందాం.
ఇంకా మేము కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నాము. చాలా బాగుంది ఇది చూడటానికి, చాలా బాగా అలంకరించారు. ఇంతకుముందు అన్ని హోటల్స్లలో, అన్ని షాపింగ్ మాల్స్లో ఎక్కడ చూసినా చిన్న చిన్న షాపులు కానీ, హోటల్స్ కానీ, మాల్స్ కానీ అన్ని చోట్ల అలంకరించే వాళ్ళు వ్యాలంటైన్స్ డే రోజు.
హ్యాపీ యానివర్సరీ ఇద్దరికి. చెప్పవా?
ఈ మధ్య అలంకరించట్లేదు, ఇది మన ఫెస్టివల్ కాదు అని కొందరు గొడవ చేస్తున్నారు కదా, అందుకని. ఇంకా ఈ హోటల్కి వస్తే ఇక్కడేమో అలంకరించారు. ఇంతకుముందు మేము వేరే హోటల్స్కి వెళ్తే అంతకుముందు చాలా బాగా అలంకరించే వాళ్ళు, ఈ మధ్య అలంకరించట్లేదు. ఇంకా చూడండి, చాలా బాగుంది హోటలు. ఇది స్విమ్మింగ్ పూలు. స్విమ్మింగ్ పూల్ పక్కనే డైనింగ్ కూడా ఉంది చూడండి.
ఇంకా ఒక సైడ్ ఏమో ఏదో ఫంక్షన్ కూడా జరుగుతుంది, ఒక పక్కన హల్దీ ఫంక్షను, హల్దీ ఫంక్షన్ జరుగుతుంది వేరే వాళ్ళది.
హల్దీ ఫంక్షన్.
చూడండి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చూడండి చాలా బాగుంది అంబియన్స్ అయితే. ఇంకా బఫే లంచ్ అన్నమాట.
నీదే.
సరిపోతుంది.
హ్మ్.
Happy anniversary.
Thank you.
Thank you.
Okay, anything you would like to say to mother?
Thirty sixth anniversary. I am very happy with Vijaya.
No మా,
ఇంకా welcome drink కూడా ఇచ్చారు, ఏదో కివీ ఫ్రూట్తో
నేను కూడా.
నీతో నువ్వు హ్యాపీగా ఉన్నా, నాన్నతో ఉన్నా.
చేసినది welcome drink ఇచ్చారు.
నాన్నతో హ్యాపీగా ఉన్నా.
Okay, very nice.
నాన్నతో పిల్లలు.
నాన్నతో పిల్లలతో.
ఓకే,
అశోక్, రాహుల్,
ఇప్పుడు గ్రాండ్ సన్ కూడా ఉన్నాడు.
శౌర్య.
శౌర్య,
సరే అయితే okay, enjoy.
Daughter in law,
Okay, yeah.
అందరితో హ్యాపీగా ఉంటా.
ఏం సూప్ రాహుల్?
Tomato dhania shorba.
Okay. ఇంకా buffet lunch veg non veg అన్నీ ఉంటాయి. ఇంకా స్టార్టర్స్, మెయిన్ కోర్సు, డెజర్ట్స్ చాలా ఐటమ్స్ ఉంటాయి. సూప్ కూడా రెండు రకాలు ఉంది, ఒకటి వెజ్ సూపు, ఒకటి నాన్ వెజ్ సూపు.
రావాలని చెప్పడం జరిగింది మీ అందరికీ.
సో విక్రాంత్ లాంటి వాళ్ళు చాలా మంది ఇలా న్యూ కమర్స్ చాలా మంది సినిమా ఫీల్డ్లోకి రావాలని ఇంట్రెస్ట్ ఉంది.
రాహుల్ ఎంజాయ్ చేస్తున్నావా?
చాలా బాగా చేస్తాను. హాయ్ నాన్న, ఎంజాయ్ చేస్తుండవు?
Very good. Cauliflower starter and tomato soup.
బాగుంది చికెన్ సూప్.
సూపర్, ఎంజాయ్ చేస్తుండవు.
Chicken soup.
అది కాకుండా ఎక్స్ట్రా స్టార్టర్ ఏదైనా కావాలని అడిగాను. వంట మొత్తం ఆయన బాసుంది లాగా బాసుంది.
Dahi vada, curd rice, fruits,
vegetable Salad,
sweet. అది ఉత్త బీట్రూట్ ఒక్కటే.
కానీ అది సాలడే.
ఇంకా హోటల్ వాళ్ళే కేక్ తీసుకొని వచ్చి ఇచ్చారు.
Happy anniversary both of you.
ఏదైనా సెలబ్రేషన్ ఉందా, ఏదన్నా స్పెషల్ డేనా అని అడిగారు. మాది Wedding Anniversary అంటే కేక్ తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. అది కట్ చేస్తున్నాము.
Happy anniversary.
Happy anniversary.
Thank you. Rahul పెట్టు, బాగుంది కేక్ రాహుల్.
నాకు చిన్న పీస్ కావాలి, ఒక్క రవ్వ
Happy anniversary.
ఒక్క రవ్వ కాదు, రెండు నువ్వు తినేసావు.
Happy anniversary.
Thank you.
ఇంకా లంచ్ తినడం అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్తున్నాము. చాలా బాగుంది లంచ్, అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి.
ఇటు అనుకుంటా, ఇటే మనం వచ్చింది.
ఇంకా అక్కడ చాలా రకాలు ఉన్నాయి. అవి కాకుండా మనకి ఏదైనా కావాలంటే వాళ్ళకి చెప్తే వేడివేడిగా చేసుకొని తీసుకొని వస్తున్నారు. ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుంది, అంబియన్స్ కూడా చాలా బాగుంది. The park hotel అనమాట, సోమాజిగూడలో. చాలామంది ఎయిర్ హోస్టెస్లు వచ్చారు. నేవీ బ్లూ డ్రెస్ వేసుకున్న వాళ్ళు వచ్చారు, ఇండిగో ఎయిర్ హోస్టెస్లు. మళ్ళీ ఏదో రెడ్ డ్రెస్సులు చూడండి కనిపిస్తున్నారు, రెడ్ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళు జెట్ ఎయిర్వేస్ ఏమో వాళ్ళు, రెడ్ డ్రెస్.
వీళ్ళకి ఇక్కడే అకామిడేషన్, ఫుడ్ అన్నీ ఉంటాయంట ఎయిర్ హోస్టెస్లకి.
ఎవరికన్నా అర్జెంటుగా కావాలంటే.
చాలామంది వచ్చారనమాట. మేము తినేటప్పుడే లంచ్కి చాలామంది ఎయిర్ హోస్టెస్లు వచ్చారు.
ఎందుకు మళ్ళీ
ట్రాఫిక్లో నేను పోవాలి ఎక్కడ.
మళ్ళీ వెనక్కి అక్కడ నుంచి ఆ ఫ్లైఓవర్ తీసుకొని విద్యానగర్ నుంచి అట్లా పోవచ్చు.
నా కారు కావాలి, కారు
ఆహా, మనం పోయేటప్పుడు నెక్లెస్ రోడ్ నుంచి పోయి అది తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి పోయి అట్లా పోవచ్చు అంటాను. స్టీల్ ఫ్లైఓవర్ నుంచి.
అట్లా పోవాలి.
ఆ,
చాలా లాంగ్ ఉంది పెట్రోల్.
నాకేం ప్రాబ్లం?
నీకు ప్రాబ్లం కాదు, పెట్రోల్ కూడా.
పెట్రోల్
ఇది కొంచెం వేపించి పెడతాను నాకు, మరి మట్టంగా ఇటేనా?
ఇది కాదు, eighteen percent thousand rupees seven thousand four thirty four. అంటే ఇది ఫైవ్ స్టార్ హోటల్ కాబట్టి ఎక్కువ. మామూలు దాంట్లో అయితే ఇంకా టెన్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ ఇట్లా పోవాలి. అట్లా తెలుగు తల్లి దారి. ఐమాక్స్ వస్తుందా? వినాయక చవితికి మనము లాస్ట్ ఇయర్ రాలేము కదా,
హుహు.
ఇంతకుముందు వచ్చినాం. అప్పుడే వన్ ఇయర్ వచ్చింది.
హ్మ్. ఖైరతాబాద్‌కి వచ్చినాం కదా ఈసారి.
ఈసారి రాలే, అంతకుముందు
ఈసారే వచ్చింది.
ఆ బీబీసీకి మూసేసినారు నాకు. బీబీసీ బీబీసీకి నేను పోతాను కదా బుక్స్కి. ఈ మధ్య వెతుకుతుంటే కనపడలే. ఎక్కడ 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 అక్కడ అక్కడ పెట్టేసినారు.
మొత్తం మొత్తమే అంత బ్రిడ్జ్ మీదకి వెళ్తే జనాల గురించి
హ్మ్. అంత పైకెక్కి క్లీన్ చేయలేదు.
ఇది మెట్ల పద్ధతి.
ఆహా!
ఎక్కడ?